సామాన్యులపై భారం తగ్గించడం జీఎస్టీ కౌన్సిల్ లక్ష్యమని కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు, M L C Karri Padmasri, commercial tax joint commissioner D Srilakshmi పేర్కొన్నారు. కాకినాడ అంబేద్కర్ భవన్లో super G S T super savings electrical exhibition sale కార్యక్రమాన్ని కమర్షియల్ ట్యాక్స్ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జీఎస్టీ తగ్గింపుపై ఇంటింటికి వెళ్లి ప్రజలకు అవగాహన కల్పించడం జరిగిందన్నారు. కూటమి ప్రభుత్వంలో సామాన్యులకు సంక్షేమ పథకాలు అమలు చేయడంతో పాటు జీఎస్టీ తగ్గించడంతో ఎంతో మేలు జరుగుతుందన్నారు. ప్రతి ఒక్కరికి జీఎస్టీ వలన ఉపయోగం ఉందని ఈ సందర్భంగా తెలియజేశారు. ఇది కేంద్రానికి అటు రాష్ట్రానికి జీఎస్టీ పన్ను విధానం ఆర్థిక వెసులుబాటు కల్పిస్తుందన్నారు. గోదావరి ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షులు గ్రంథి బాబ్జీ మాట్లాడుతూ కాకినాడ అంబేద్కర్ భవన్లో శుక్ర శనివారంలలో ఎలక్ట్రికల్ పరికరాల అమ్మకాల ఎగ్జిబిషన్ను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో deputy commissioner T Lalitha, assistant commissioner Padmavathi, Varshini, Sirisha తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మీ అందరికీ తెలుసు, మొన్ననే మన రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం యొక్క సహకారంతో జీఎస్టీని తగ్గించడం జరిగింది. జీఎస్టీ తగ్గించడం వల్ల కూడా ప్రతి కుటుంబానికి మేలు జరుగుతుంది. సూపర్ సిక్స్ అయితే కొంతమందికే మేలు జరిగింది, అందులో పేదవాళ్ళకి కానీ ఇలాంటి వాళ్ళందరికీ మేలు జరిగింది. ఈ జీఎస్టీ తగ్గించడం వల్ల ఈరోజు చాలామంది చూస్తున్నాం. మెయిన్ రోడ్లో తిరిగాం, చాలా షాపులకి వెళ్ళాం, అటు వెళ్ళాం, అన్ని చోట్లకి వెళ్ళాం. షాప్ యజమాని కూడా బయటకు వచ్చాడు, సార్ నాకు ప్రభుత్వ పరంగా ఎప్పుడు కూడా ఎటువంటి లబ్ధి జరగలేదండి, ఈరోజు లబ్ధి జరుగుతుంది నాకు అని చెప్పి షాప్ యజమాని గారు అనే సిల్వర్ వ్యాపారం బయటకు వచ్చి చెప్పాడు. ఆయన నాకు నెలకి ఐదు వేల రూపాయలు మందులకు అవుతుందండి, ఈరోజు జీఎస్టీ తగ్గించడం వల్ల మాకు ఈరోజు వెయ్యి రూపాయలు నాకు కలిసి వచ్చిందని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే ప్రతి ఒక్కరు కూడా చిన్న పెద్ద తేడా లేకుండా, పేద గొప్ప అని తేడా లేకుండా ఈరోజు అందరికీ మేలు జరుగుతుందండి జీఎస్టీ. ఈ రోజున చాలా ఆనందాన్ని సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడే వన్ టౌన్ సీఏ గారు చెప్పారు, సార్ మా మిస్సెస్ ఎప్పటి నుంచో కుక్కర్ కొనాలి కుక్కర్ కొనాలి అన్నారండి, మార్చాలన్నారు, పాతది ఉంది మార్చాలన్నారండి. ఆయన ఓపెన్ చెప్పాడు. ఈరోజు వెళ్ళాం, కొన్నాం, ఫిస్టేజ్ కుక్కర్ కొన్నాం, ఫిస్టేజ్ కంపెనీ కుక్కర్ కొన్నాం. దాంట్లో ఈరోజు మూడు వేల ఐదు వందలు కలిసి వచ్చిందండి గతంలో ఇప్పుడు చూసుకుంటే అని చెప్పారు. ఇలాగ అన్ని వస్తువుల మీద కదా ఇప్పుడే మీ ఎదురుగుండా చెప్తున్నారు అన్నీ కూడా, ఏసీలు కానీ టీవీలు కానీ అదేవిధంగా ఎలక్ట్రానిక్ అన్నీ సంబంధించి అన్నీ కూడా చాలా తగ్గించడం జరిగింది. మరి ముఖ్యంగా బైక్స్, హీరో హోండా షోరూమ్కి వెళ్ళాం, వాళ్ళు కూడా మాకు సేల్ బాగా పెరిగిపోయింది అంటున్నారు. ఎందుకంటే ఇది కూడా సైకిల్ తక్కువ వాళ్ళందరూ కూడా ఇది జీఎస్టీ తగ్గడం వల్ల బళ్ళు కొనుక్కుంటున్నారు. ఈ రోజున ఓ పక్కన సేల్స్ కూడా పెరిగిందండి.
ఏ విధంగా అంటే చాలామంది చాలా వస్తువులు కొనుక్కోవాలని చూస్తారు, కానీ ఎక్కువ రేటు ఉండడం వల్ల కొనుక్కోలేరు. అలాంటి సామాన్యులు కూడా ఈరోజు ఈ జీఎస్టీ తగ్గించడం వల్ల అందరూ కూడా కొనుక్కోవడం జరుగుతుంది.
సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ క్యాంపెయిన్లో భాగంగా ఈరోజు ఆ, అక్టోబర్ పది, పదకొండు రెండు రోజులు కూడా electronics and home appliances stalls ఏర్పాటు చేసి షాపింగ్ ఫెస్టివల్ అనేది అరేంజ్ చేయడం జరిగిందండి. దీని ఉద్దేశం ఏంటంటే, ప్రజలందరికీ ఎలక్ట్రానిక్స్ వస్తువుల మీద, హోమ్ అప్లయన్సెస్ మీద భారీగా ట్యాక్స్ రేట్లు తగ్గినాయి. ట్వంటీ ఎయిట్ పర్సెంట్ నుంచి ఎయిటీన్ పర్సెంట్కి తగ్గినాయి. హోమ్ అప్లయన్సెస్ కూడా ట్వెల్వ్ టు ఫైవ్ పర్సెంట్కి రేట్లు తగ్గినాయి. దీనివల్ల ఎంతో మిడిల్ క్లాస్ వాళ్ళకి అందరికీ కూడా ఎంతో ఆదా అవుతుంది. ఆల్రెడీ ఇప్పుడు వచ్చిన వాళ్ళు కూడా అంతా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఒక్కొక్క టీవీ కానీ ఫ్రిడ్జ్ కానీ ప్రీవియస్గా ఎంత రేట్ ఉంది, ఇప్పుడు ఎంత రేట్ ఉంది, ఎంత సేవ్ అవుతుంది అని. సో దీనివల్ల ప్రజలందరికీ కూడా ఈ బెనిఫిట్ అనేది ఆ, చివరి ఆ, వరకు చేరాలని చెప్పేసి ఈ గవర్నమెంట్ ఈ క్యాంపెయిన్ పెట్టింది. దీన్ని అందరూ కూడా ప్రజలు పార్టిసిపేట్ చేసి విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.
ఈనాడు సేల్స్ ట్యాక్స్ జీఎస్టీ అధికారులు అందరూ కలిసి ఒక చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం, దానికి నగర శాసనసభ్యులు వారిని కూడా ఇన్వైట్ చేయడం కూడా జరిగింది. చాలా ఆనందం. ప్రతి వస్తువు ఎంత తగ్గింది, ఎంత పెరిగింది అని కూడా ఇక్కడ చాలా క్లియర్గా పెట్టడం జరిగింది. అయితే ఇప్పటికే నగర శాసనసభ్యులు వారితో కలిసి మేమంతా కూడా మెయిన్ రోడ్డు రెండు మూడు సార్లు తిరగడం జరిగింది. మంచి స్పందన వచ్చింది. ఎప్పుడన్నా ప్రభుత్వం కొత్తగా చట్టాన్ని తీసుకొస్తే కొంతమందికి ఆనందం, కొంతమందికి బాధ, కొంతమందికి ఇబ్బంది ఉంటుంది. కానీ ఈ చట్టం వల్ల మొత్తం అందరికీ, కన్జ్యూమర్కి, అధికారులకి, ఇండస్ట్రీకి, నాయకులకి, ఉన్నవాళ్ళు లేని వాళ్ళు అనేటువంటి తేడా లేకుండా ప్రతి ఒక్కరూ ఈ పథకాన్ని ఎంజాయ్ చేస్తున్నారు అనేటువంటిది అందులో ఏ విధమైనటువంటి ఇబ్బంది లేదు. దీనివల్ల ప్రభుత్వానికి ఆదాయం పెరుగుతుంది తప్ప ఎట్టి పరిస్థితుల్లోని ట్యాక్స్ తగ్గించడం తగ్గదు. ఎందుకంటే ఇండస్ట్రీ డెవలప్మెంట్ అవుద్ది, అందరూ కూడా ఈ వస్తువులు కొనుక్కుంటారు.